అలా కాకుండా ఏదో వేగంగా మాట్లాడుకోవడం వల్ల ఖచ్చితంగా డిస్కషన్ లో ఉపయోగం ఉండదు సార్ ప్రజలు. మీరు అడిగిన దానికి ఇంతకుముందు కూడా చెప్పాను, ఏదైతే సర్వీస్ సెక్టార్ ఖచ్చితంగా ఎఫెక్ట్ అయింది, ఎక్కడికక్కడ మీరు డబ్బు పంచడానికి దానివల్ల సర్వీస్ సెక్టార్ ఎఫెక్ట్ అయింది.
అసలే మీరు చెప్పే దాంట్లో పచ్చి అబద్ధాలు చెప్తున్నారు కదండి. కూటమి ప్రభుత్వం 14 నుంచి 19 వరకు కూటమి ప్రభుత్వం లేదా? బీజేపీ అందులో భాగస్వామిగా, కేంద్రంలో TDP మంత్రులుగా, రాష్ట్రంలో బీజేపీ మంత్రులుగా Janasena పక్కని బయాసిడ్గా మద్దతు ఇచ్చి చేస్తే అది కూటమి ప్రభుత్వం లేదు, TDP ప్రభుత్వం అని చెప్తున్నారంటే అక్కడే మీరు అర్థమవుతుంది ఎంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు, ఎంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నారో ఆ మాటతోనే అర్థమవుతుంది.
అవును, very nice support. Yeah, okay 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 okay. Yeah Babu Sundar garu. Yeah, okay sir,
sir, రాజధాని రైతులకి ఒక నిమిషం సార్,
అంటే మర్చిపోతారా ఏంటండి
okay, yeah,
వైఎస్ఆర్ రాజధాని రైతులకి ఇవ్వాల్సిన కౌలు 500 కోట్లు
ప్రజలు? మీరేమనుకుంటున్నారంటే 14
okay sir, okay sir,
ఇవ్వని ప్రభుత్వం ఏంటి సార్?
నుంచి 19 వరకు ఉన్న ప్రజలు ఇప్పుడు లేరనుకుంటారా, లేకపోతే మర్చిపోయారనుకుంటారా?
అసలు రాజధాని వద్దు, రాజధాని వద్దు అని చెప్పిన ప్రభుత్వం ఏంటి సార్?
okay.
మన రాజధాని గురించి మాట్లాడతారా మీరు? అసలు ఏదైతే వైఎస్ఆర్ గారికి స్టార్ట్ చేశారు, పోలవరాన్ని కంప్లీట్ చేస్తాం, అది పర్సెంటా 1% 0.5% అని మాట్లాడింది ఎవరు సార్? కంప్లీట్ చేశారా మీరు పోలవరం?
దానికి ముందు దేవినేని ఉమా గారు TDP మంత్రి గారు ఏం చెప్పారు?
అందుకు కదా మేము 13 సీట్లు ఇచ్చింది. మళ్ళీ మీరు ఏదో శుద్ధపూసలాగా వచ్చి దీనికి శానిటరీ ఏంటి, దానికి శానిటరీ ఏంటి, మేము అన్ని చేసేసాం, అన్ని చేసి ఎందుకు కూర్చోబెట్టారు సార్ ఇంట్లో?
రాసి పెట్టుకో జగన్ అన్నాడుగా. దానికి ముందు దేవినేని ఉమా గారు రాసి పెట్టుకో జగన్ అన్నాడుగా.
మన పార్టీని అన్ని చేసి ఎందుకు ఇంట్లో కూర్చోబెట్టారంటారు?
ఏమైంది అంటే మీరేమనుకుంటారంటే మేము చెప్పినవి వింటారు, అవతల వాళ్ళు చెప్పినవి వినరు అనుకుంటారు.
ఏదన్నా ప్రతిపక్షంగా ఉన్నప్పుడు సార్, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉపయోగపడే
సమాచారం రాజుగారు చెప్పినట్టు సమాచారం విజ్ఞానంగా మారింది, సమాచారం అందరికీ తెలుసు.
కోఆపరేట్ చేయాలి. ఏదైనా నిజంగా అడగాలంటే అడగాలి. మీరు అడగాల్సిన పాయింట్ నన్ను అడగమంటే నేను అడుగుతా.
మభ్య పెడితే ఇప్పుడు మనం ఈ ఛానల్లో కూర్చొని మాట్లాడుతున్నాం కాబట్టి మనం చెప్పిందే జనమందరూ వింటారు అనుకోవడం పొరపాటు.
YCP పార్టీలో మీరు అడగాల్సిన నన్ను అడగమంటే నేను అడుగుతా. మీరు క్యాలిక్యులేషన్ తెలియకుండా, వాల్యూస్ తెలియకుండా, రాష్ట్రం ఎట్టుపోతుందో తెలియకుండా పరిపాలించబట్టే దరిద్రం జరిగిందని నేను చెప్తున్నా.
ఇవాళ సమాచార వ్యవస్థ గడప గడపకి ప్రతి మనిషి జేబులో ఉంది.
మీరు values అడగాలంటే అడుగుండొచ్చు.
Okay sir, okay sir,
ఈ 1 year లో ఎంత మద్యం అమ్మకాలు జరిగిందో పెంచారు, 15,000 కోట్ల నుంచి 27,000 కోట్లు పెంచారు, మీరు అడగచ్చు.
yeah, okay okay sir, okay. ఖచ్చితంగా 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 నిజాలు మనం ఓకే ఓకే ఖచ్చితంగా వాస్తవాలు మనం మాట్లాడుకుందాం ఒక్కసారి.
మీ పాయింట్ కూడా మీరు రాసుకుని అడగాల్సి వస్తుంది సార్.
యా యా వీరశేఖర్ గారిది పాపం బాగా ఇందాక బాగా డిస్టర్బ్ అయింది. వారు ఫోన్ లైన్లో వస్తుంది, ఫోన్ లైన్లోకి వచ్చారు. వారితో ఒక్క 1 or 2 minutes మాట్లాడి క్లోజ్ చేద్దాం, టైం అయిపోతుంది. యా వీరశేఖర్ గారు ఒక్కసారి రెస్పాండ్ అవ్వండి, మీ వర్షన్ మీరు మాట్లాడేసేయండి, క్లోజ్ చేద్దాం ప్లీజ్.
Thank you రాజు గారు. పాదయాత్ర రాజు గారు వినిపిస్తుందా? హలో
వినపడుతుంది చెప్పండి.
రాజు గారు వినిపిస్తుందా ఇప్పుడు?
మాట్లాడండి మాట్లాడండి, యా
రాజు గారు, పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పకుండానే మొత్తం పూర్తిగా ఆయన మొదటి నుంచి చెప్పుకుంటూనే వచ్చారు.
మాట్లాడండి సార్.
ఏంటంటే మేము చేసిన సంక్షేమము, మేము తీసుకొచ్చిన, మేము ప్రాజెక్టులు తీసుకొని వచ్చాం, మమ్మల్ని చూసి ఓటేయమని, మా అభివృద్ధిని చూసి ఓటేయమని చెప్పి మేము అడిగాం, ప్రజలు మమ్మల్ని తిరస్కరించారని చెప్పి ఆయన ఒప్పుకున్నారు. అట్లాగే 2014-19 మధ్యలో కూడా TDP ఈ కూటమి, ఇప్పుడు ఏదైతే కూటమి ఉందో అప్పుడు కూడా అదే కూటమి ఉంది. కానీ ఈ కూటమి మధ్య సఖ్యత లేకపోవడం వల్ల వీళ్ళు సరిగ్గా పెర్ఫామ్ చేయలేదు. ఇలాంటి పరిశ్రమలు తీసుకొచ్చి శంకుస్థాపనలని అవి అక్కడి నుంచి ఇక్కడి నుంచి పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి ఇలాగే చెప్పారు. కానీ అవి ఏమి రాకపోవటం వల్లే వీళ్ళు పక్కన పెట్టారు కదా, అదే పరిస్థితి రాకుండా నేడు మళ్ళీ పూర్తి స్థాయి పెట్టుబడులు ఇప్పుడు ఏదైతే చెప్పారో 4,95,000 కోట్లు పెట్టుబడులు, అట్లాగే 4,50,000 ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉంది అని చెప్పి ఇవన్నీ ఇన్పుట్ ఏదైతే మనకు ఉత్పాదన ఏదైతే ఉంటుందో వచ్చినప్పుడు మాత్రమే మేము నమ్ముతాము. గతంలో మేము ఇట్లాగే చెప్తే మా గవర్నమెంట్ లో మమ్మల్ని ప్రజలు కూడా తిరస్కరించారు, మిమ్మల్ని అలా తిరస్కరించే పరిస్థితి ఉంది అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆయన హెచ్చరికలాగా లేకపోతే వాళ్ళకి సజెస్ట్ చేసినట్టుగా చాలా కరెక్ట్ గా ఆయన వాస్తవంగా వైఎస్ఆర్సీపీలో ఇంత చక్కగా చెప్పిన నాయకులు ఎవరు లేరు, సజెస్ట్ చేసినట్లుగా ఉంది అనేది వాస్తవం. వాస్తవంగా infrastructure Development అనేది గత 5 సంవత్సరాల్లో జరగలేదు.
Yeah yeah okay sir.
పెట్టుబడులు రావటానికి కావాల్సిన infrastructure అనేది గత 5 సంవత్సరాల్లో వాస్తవంగా లేకపోవటం వల్లే పెట్టుబడులు రాలేదనేది జగన్మోహన్ Reddy గారు కానీ ప్రజలు కానీ లేకపోతే మన వెంకటేశ్వర రెడ్డి గారు కానీ మనందరం ఆలోచించాల్సిన విషయం, మన అందరికీ తెలిసిన విషయం.
Okay yeah okay sir. Yeah
కానీ నేడు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా డెవలప్ చేస్తున్నారు, ఆ రోడ్డు ఫెసిలిటీస్ కానీ, వాళ్ళకి కావాల్సిన సబ్సిడీలు కానీ, వాళ్ళకి కావాల్సిన స్థలాలు కానీ, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది పూర్తిగా ఇవ్వటం వల్లనే ఈ పెట్టుబడులు రావటం జరుగుతుంది.
yeah okay sir. Okay.
అట్లాగే ఈ పాజిటివ్ థింకింగ్ లో గవర్నమెంట్ వెళ్ళటం అనేది ఇప్పుడు రాజధాని ఎక్కడ నిరసన లేదు. రాజధాని ప్రాంతంలో చుట్టుపక్కల రోడ్లు వేయడం, ప్రకాశం జిల్లాలో మారుమూల ప్రాంతాలను కలుపుతూ ఎక్కడ సింగరాయకొండ నుంచి కనిగిరి వెళ్లే మార్గంలో మాలకొండ.
Okay okay sir. Yeah okay sir. అవును అవును ఓకే సార్, అవన్నీ చాలా పెద్ద ఇష్యూస్. సో టైం అయింది, మనం క్లోజ్ చేద్దాం sir. Thank you Veerasekhar గారు, అలాగే దుర్గా ప్రసాద్ గారు, పాదయాత్ర వెంకటేశ్వర గారు, బాబు సింగ్ గారు, thank you very much డిబేట్లో పాల్గొన్నందుకు. సో ఓవరాల్గా చూస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రాజెక్ట్.